హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను వచ్చేసి రైస్, రోటీ, చపాతీ సూపర్ కాంబినేషన్ ఉండే ఈ mill mekar carry అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా త్వరగా కూడా అయిపోతుందండి ఈ కర్రీ. రైస్, రోటీ, చపాతీలోకి సూపర్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మనం ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో హాట్ వాటర్ అయితే మరిగించుకొని అందులోకి ఒక కప్పు వరకు మిల్ మేకర్స్ని వేసి పక్కన పెట్టేసుకుందాం. ఆ హాట్ వాటర్లో వేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పావు స్పూన్ జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న పలావాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 కట్ చేసుకున్న సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ 2, అలాగే 4 పచ్చిమిర్చి బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మిక్సీ జార్లోకి 4 టమాటాలు, అలాగే 15 నుంచి 20 వరకు జీడిపప్పు కూడా వేసుకొని వీటిని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మెత్తని పేస్ట్ లాగా మనం ఈ టమాటోస్ని ఇలా పేస్ట్ చేసేసుకునేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం హాట్ వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా మిల్ మేకర్, ఇందులో నుంచి వాటర్ మొత్తం పోయేలాగా మనకి వీలైనంత గట్టిగా అయితే వీటిని పిండేసుకొని పక్కన పెట్టుకుందాం. వాటర్ మొత్తం కూడా పిండుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకొని ఒక పక్క నుంచి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆనియన్స్ పెట్టుకున్నాం కదా, అవి మనకి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ పసుపు, 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే తిప్పుకోవాలి. ఇలా ఒకసారి తిప్పుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకొని జస్ట్ ఒక నిమిషం వరకు ఉడికించుకోవాలి. ఇలా మనకి ఉడుకుతున్నప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. అలాగే మనం ముందుగా పిండి పక్కన పెట్టుకున్నాం కదా మిల్ మేకర్స్ని, వాటిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొనేసి జస్ట్ ఒక నిమిషం ఉడికించుకున్న తర్వాత ఇందులోకి వాటర్ అయితే వేసుకోవాలి. ఇందాక టమాటో పేస్ట్ వేసాను కదండి, అది మిక్సీ జార్లో కొద్దిగా ఉండిపోయింది. అందులో వాటర్ వేసుకొని నేను ఒకసారి కలిపేసి వేసుకున్నాను. ఇంకా ఆ వాటరే సరిపోతాయి, ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం పట్టవు. అలాగే మీ స్పైసీనెస్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. ఒకసారి వీటన్నింటినీ కూడా చక్కగా కలిపేసుకొని ఈ గ్రేవీ మొత్తం కూడా మనకి కాస్త చిక్కబడే వరకు అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా ఒక 2 రెమ్మలు కరివేపాకు అయితే వేసుకోవాలి. ఫ్లేవర్ అండ్ టేస్ట్ రెండు బాగుంటాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది దగ్గర పడే వరకు అయితే ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం జీడిపప్పు వేసాం కదా, సో అడుగు పట్టేస్తుంది. అందుకని మధ్య మధ్యలో తిప్పుతూ అయితే మనం ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా సూపర్ కాంబినేషన్ అయితే ఇది. రైస్లో కానీ చపాతీలో కానీ రోటీస్లో కానీ చాలా బాగుంటుంది. ఫైనల్గా మనం ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలన్నమాట. ఈ నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అంతేనండి, కర్రీ అయితే మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.